హలో అండి, నేను మీ డాక్టర్ జీవికేఆర్ గౌడ్. అడ్డాకల గ్రామవాసులకు శుభవార్త. ఈ ఇరవై మూడు ఫిబ్రవరి తారీఖు నాడు అడ్డాకల గ్రామంలో ఫ్రీ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. వెన్యూ బస్టాండ్ ఎదురుగా ఎస్బీఐ బ్యాంక్ పక్కన. ఈ యొక్క హెల్త్ క్యాంప్లో ప్రత్యేకంగా NEUROLOGY, నరాలకు సంబంధించిన సమస్యలు, న్యూరో సర్జరీ, బ్రెయిన్ మరియు స్పైన్ సంబంధించిన సర్జరీ రిలేటెడ్ సమస్యలు, అండ్ గైనకాలజీ అండ్ ఇన్ఫర్టిలిటీ, స్త్రీ సంబంధిత మరియు ఇన్ఫర్టిలిటీ, పిల్లలేమి సమస్యలు, అండ్ సర్జికల్ ఆంకాలజీ, క్యాన్సర్ మరియు ఇతర జనరల్ సర్జరీకి సంబంధించిన సమస్యలు, PSYCHIATRY, మానసిక రోగులకు సంబంధించిన సమస్యలు, చెవి, ముక్కు, గొంతు, ఈఎన్టీ రిలేటెడ్ సమస్యలు, థైరాయిడ్ రిలేటెడ్ సమస్యలు అండ్ డెంటల్ సమస్యలకు ఉచితంగా ఓపీ కన్సల్టేషన్స్ ఇవ్వబడును. ఈ క్యాంప్లో ఉచిత ఓపీ కన్సల్టేషన్స్తో పాటు మందులు పంపిణీ కూడా ఉచితంగా జరగబడుతుంది. ఈ క్యాంప్లో బీపీ, షుగర్, షుగర్ సంబంధిత H B A one C three months average, గుండె సంబంధిత ఈసీజీ, లిపిడ్ ప్రొఫైల్, నరాల సంబంధిత బయోఎస్థీషియోమీటర్ మరియు ఇతర పరీక్షలు ఉచితంగా నిర్వహించబడును. అడ్డాకల గ్రామవాసిగా మన గ్రామస్తులు ఆరోగ్యంగా ఉండాలని ప్రత్యేకంగా నిమ్స్ మరియు ఎయిమ్స్ లాంటి దిగ్గజ సంస్థల నుండి డాక్టర్స్ ని ఆహ్వానిస్తున్నాము. ఈ సేవలని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మనవి. వెన్యూ గుర్తుందిగా, అడ్డాకల గ్రామం, ఇరవై మూడు తారీఖు ఆదివారం, ఫిబ్రవరి. Thank you.